అందరికీ నమస్కారం అండి. యలమంచిలి నియోజకవర్గ చరిత్ర మనం తెలుసుకుందామండి. యలమంచిలి నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా 1952లో ఎన్నికలు జరిగాయండి. 1952 నుంచి 2019 వరకు మొత్తం 15 సార్లు ఎన్నికలు జరిగాయండి. ఈ 15 సార్లు క్షత్రియ సమాజ వర్గానికి చెందిన నాయకులు 6 సార్లు గెలుపొందగా, కాపు సమాజ వర్గం చెందిన నాయకులు 9 సార్లు గెలుపొందడం జరిగిందండి. ఈ 1952లో మొట్టమొదటిసారిగా శ్రీ పప్పల బాపునాయుడు గారు కృషికార్ లోక్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగిందండి. 1955లో శ్రీ చింతలపాటి సూర్యనారాయణరాజు గారు ఇండిపెండెంట్గా గెలుపొందడం జరిగిందండి. 1962లో వీస సంజయ్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగిందండి. 67లో శ్రీ నగిరెడ్డి సత్యనారాయణ గారు కాపు సమాజానికి చెందిన నాయకులు ఇండిపెండెంట్గా గెలవడం జరిగిందండి. 72లో శ్రీ కేకేవిఎస్ రాజు గారు ఇండిపెండెంట్గా గెలవడం జరిగిందండి. అదేవిధంగా 78లో శ్రీ వీస సంజయ్ నాయుడు గారు భారత జాతీయ కాంగ్రెస్ నుంచి గెలవడం జరిగిందండి. 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత మొట్టమొదటిసారిగా కేకేవిఎస్ రాజు గారు తెలుగుదేశం పార్టీ నుండి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగిందండి. తర్వాత 85లో శ్రీ పప్పల చలపతిరావు గారు పోటీ చేసి 85, 89, 94, 99 వరుసగా 4 సార్లు గెలవడం జరిగిందండి. అలాగే శ్రీ ఉప్పలపాటి వెంకటరామమూర్తిరాజు గారు 2004, 2009లో గెలుపొందడం జరిగిందండి. అలాగే 2014లో శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు గెలవడం జరిగిందండి. 2019లో ఉప్పలపాటి వెంకటరామమూర్తిరాజు గారు వైఎస్ఆర్సీపీ నుండి గెలవడం జరిగిందండి. ఈ విధంగా మొత్తం చూసుకుంటే 6 సార్లు క్షత్రియ సమాజ వర్గం చెందిన నాయకులు, అలాగే 9 సార్లు కాపు సమాజ వర్గం చెందిన నాయకులు గెలుపొందడం జరిగిందండి. ఈ నియోజకవర్గంలో బీసీలు అత్యధికంగా ఉన్నప్పటికీ కూడా బీసీలు మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ పక్క ఉండడం, అదేవిధంగా ఏమిటో మరి తెలియదు కానీ మొదటి నుంచి కూడా ఇక్కడ బీసీలు కాంగ్రెస్ ఇతర పక్షాలను గెలిపించడం అలవాటుగా మారిందండి. 1952లో పప్పలబాబు నాయుడు గారు గెలిచిన కాంగ్రెస్ ఇతర పక్షం కృషికార్ లోక్ పార్టీ, చంద్రపాటి సూర్యనారాయణ రాజు గారు గెలిచిన ఇండిపెండెంటు, అలాగే 1967లో కానీ 72లో కానీ ఇండిపెండెంట్లో గెలిచిన నగిరెడ్డి సత్యనారాయణ గారిని, అలాగే కేకేవిఎస్ రాజు గారిని కూడా ఈ బీసీలే గెలిపించడం జరిగిందండి. టోటల్గా ఈ నియోజకవర్గంలో బీసీలు దాదాపుగా 1,20,000 బీసీలు ఉన్నప్పటికీ కూడా బీసీ సమాజ వర్గం అంతా కూడా తెలుగుదేశం పార్టీ పక్కనే కాంగ్రెస్ ఇతర పక్షాలు గెలిపిస్తూ యలమంచిలి నియోజకవర్గంలో 52 నుంచి ఎవరెవరు ఎప్పుడెప్పుడు గెలిచారో మనం వరుసగా చూద్దామండి. 1952 శ్రీ పప్పల బాపునాయుడు గారు కృషికార్ లోక్ పార్టీ. 1955 శ్రీ చింతలపాటి సూర్యనారాయణరాజు గారు ఇండిపెండెంటు. 1962 శ్రీ వీసం సన్యాసి గారు భారత జాతీయ కాంగ్రెస్. 1967 శ్రీ నగిరెడ్డి సత్యనారాయణ గారు ఇండిపెండెంటు. 1972 శ్రీ కేకేవిఎస్ రాజు గారు ఇండిపెండెంట్. 1978 శ్రీ వీసం సన్యాసి నాయుడు గారు భారత జాతీయ కాంగ్రెస్. 1983 శ్రీ కేకేవిఎస్ రాజు గారు తెలుగుదేశం పార్టీ. 1985 శ్రీ పప్పల చలపతిరావు గారు తెలుగుదేశం పార్టీ. 1989 శ్రీ పప్పల చలపతిరావు గారు తెలుగుదేశం పార్టీ.
1994 Shri Pappala Chalapathirao గారు, తెలుగుదేశం పార్టీ. 1999 శ్రీ పప్పల చలపతిరావు గారు, తెలుగుదేశం పార్టీ. 2004 శ్రీ ఉప్పలపాటి వెంకటరామమూర్తిరాజు గారు, భారత జాతీయ కాంగ్రెస్. 2009 శ్రీ ఉప్పలపాటి వెంకటరామమూర్తి రాజు గారు, భారత జాతీయ కాంగ్రెస్. 2014 శ్రీ పంచకాయల రమేష్ బాబు గారు, తెలుగుదేశం పార్టీ. 2019 శ్రీ ఉప్పలపాటి వెంకటరామమూర్తిరాజు గారు, వైఎస్ఆర్సీపీ. మొత్తం 15 సార్లు ఎన్నికలు జరగగా 6 సార్లు క్షత్రియ సమాజ వర్గం చెందిన వారు, 9 సార్లు కాపు సమాజం చెందిన నాయకులు గెలుపొందడం జరిగింది. అందుకే ఇక్కడ కాపులే రాజులు అనే మాట మనం వాడవలసి వచ్చింది. ఇదండి యలమంచిలి నియోజకవర్గ చరిత్ర. ఇందులో చూసుకుంటే 6 సార్లు రాజులు అంటే 1955లో చంద్రపాటి సూర్యనారాయణ గారు ఇండిపెండెంట్గాను, కేకేవిఎస్ రాజు గారు 1967లో ఇండిపెండెంట్గాను, 83లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగాను అలాగా 3 సార్లు గెలవగా, ఉప్పలపాటి వెంకటరామమూర్తిరాజు గారు 2004లో, 2009లో కాంగ్రెస్ పార్టీ నుంచి, 2019లో వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తే 3 సార్లు ఈయన గెలవగా టోటల్గా 6 సార్లు అయిందండి. అలాగే 9 సార్లు కాపులు అంటే 1952లో కృషికార్ లోక్ పార్టీ నుంచి శ్రీ పప్పల బాబు నాయుడు గారు ఒకసారి, అలాగే వీసం సంజయ్ నాయుడు గారు 62లో ఒకసారి, నగిరేడు సత్యనారాయణ గారు ఒకసారి, అలాగే 1978లో మళ్ళీ వీసం సంజయ్ నాయుడు గారు ఒకసారి 4 సార్లు గెలవగా, అలాగే పప్పల చలపతిరావు గారు 85 నుంచి 89, 80, 94, 99 4 సార్లు గెలవగా, అలాగే పంచకాయల రమేష్ బాబు గారు 2014లో గెలవగా మొత్తం 9 సార్లు కాపులు గెలవడం జరిగింది. Please subscribe my channel. Please share, subscribe and like this channel. Thank you. Thank you.